వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగతంగా విషయాల గురించి మాట్లాడకూడదు రాజకీయ వ్యవస్థ పలస పలసన అయితే ప్రజల ముందు అని చెప్పి ఒక నిబంధనతో ఉన్నాం మేము పోలీసు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు ఎట్లా ముట్టుకుంటాడు ఎట్లా చేయవేస్తాడు వాడు ఒక జెడ్పీ చైర్మన్ క్యాబినెట్ హోదాలో కార్యక్రమంలో పాల్గొంటే సందీప్ రెడ్డి ఏమైనా ఒక మాట ఏమన్నా మన బూత్ మాట్లాడిందా దాడి చేసిందా ఏమన్నాడు మేము అనడం కాదు మీరు మాట ఇచ్చిర్రు మీరు ముఖ్యమంత్రి గారు ప్రజలకు మాట ఇచ్చిండ్రు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాం అన్నారు రుణమాఫీ రెండు లక్షల తొమ్మిది తారీఖు చేస్తామని అన్నారు మీరు అడిగిందా అని మీరు చెప్పిందా అని మా కేటీఆర్ గారు మాట్లాడి నువ్వు అన్నాడు మొత్తం విన్నది ప్రపంచం అంతా విన్నది మీడియా చూసే వాళ్ళందరూ కూడా విన్నారు ఒక అక్షరం కూడా ఏమైనా మా సందీప్ మీడియా తప్ప మాట్లాడిందా ఎందుకు వస్తుంది నీకు అంత కోపం ఎందుకంత అధికార మతం నీ అధికార మతాన్ని నంచడం పెద్ద సమస్య కాదు ప్రజలు అని చేస్తారు నువ్వు విష్ణు దొరకంటే నిజాం కంటే పెద్దవాళ్ళం అనుకుంటున్నారు మీరు ఏమని వాడు కానీ నల్గొండ జిల్లా చైతన్యం ముందట మీరు దేనికి పనికిరారు ఎన్నో యాభై వేల మెజార్టీ ఇచ్చారని లెస్ లెస్ నీరుతున్నావు ఎక్కువ రోజులు పట్టదు తీసి అవతలు పెట్టడానికి ప్రజలకి ఇంత దుర్మార్గంగానా ఇంత అహంకారం గనా ఇంత ఆటవికంగానా నీతో సమాన హోదా ఉన్న ఒక నాయకుడిని ఒక ప్రజాప్రతినిధిని నీ ఇష్ట ఇష్టం వచ్చినట్టు అగౌరవంగా మాట్లాడుతూ పోలీసులు ఉన్నారు కదా నాకు అని చెప్పి పోలీసుల్ని నీ కుక్కల్ని నీ కార్యకర్తలకి కూడా నీ గుండాలని తెచ్చుకున్న గుండాలని ముసి ఒకటి మీద దాడి చేస్తావా నేను పోలీస్ కమిషనర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా నీ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు వారు అవుతున్నారు ఆయన ఇన్స్పెక్టరా సబ్ ఇన్స్పెక్టరా ఏ రకంగా బాడీ టచ్ చేస్తాడో ఒక క్యాబినెట్ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధిని అంత అత్యుత్సాహం ఎందుకు అక్కడ సీనియర్ ఆఫీసర్లు ఉన్నారు అక్కడ శాతయుత వాతావరణం తేవాలనుకుంటే సీనియర్ ఆఫీసర్ పోయి ఇన్వాల్వ్ అవుతారు చెప్తారు కానీ ఒక మామూలు పెట్టుకుంటోళ్ళు కొట్లాడమే రోడ్ల మీద కొట్టుకుంటోళ్ళను వాస్తవానికి నీ డ్యూటీ ఆయన రక్షించాలి అటువంటిది నువ్వు నెట్టడం అంటే ఈ అత్యుత్సాహాలు ఈ స్వామి భక్తి పరిదర్శిస్తేనే నష్టపోతారు ఒక అధికారుల ఉత్తర్వు లేకుండా పక్కన సీనియర్ అధికారులు ఉండగా ఇది ఒక పథకం ప్రకారం చేస్తున్నారు ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ఎక్కడ అడుగుతారో రైతు బంధం గురించి ఎక్కడ అడుగుతారో రైతు రుణమాఫీ గురించి ఎక్కడ అడుగుతారో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో అన్న భయానికి పోలీసులు పెట్టుకొని ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి కుక్కర్లాగా లేస్తూ వాళ్ళపైన వేట కుక్కర్లాగా దాడి చేస్తూ నువ్వు ఇవి బేబీ భయపెట్టేయలేవు ఈ ఆపలేవు ఈ చిల్లర దాడులు నీ మాటలు వెకిలి చేష్టలు ప్రజల్ని భయపెట్టలేదు రైతు బంధువు నాకు రాలేదు అని ఒకరు రైతు అంటే చెప్పుతో కొట్ట వాళ్ళు మీరు కూడా అడుగుండి గ్రామాలలో ఎవరిని మీకు ఎదురైనా మీ వీళ్లకర్లు అడిగినా రైతు బంధు రాలేదు అని చెప్తున్నారు రైతు బంధు రాలేదు అని చెప్పడం కూడా తప్పవుతుందా ఆకలి అయితే నాకు ఆకలి అవుతుంది అంటే కూడా తప్పదా నేరం అవుతుందా చెప్తాం కొడతారా దానికి మరి నిన్నేళ్ళు చెప్పులతో కొట్టాలి రైతులు నీకు యాభై వేల మెజారిటీ ఇచ్చిన రైతులు యాభై వేల చెప్పులతో కొట్ట ఎటువంటి అహంకారం మానుకోవాలి నేను పోలీస్ కమిషనర్ డీజీపీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మొత్తం వీడియోలన్నీ పరిశీలించండి తప్పుడు మాట మాట్లాడింది దాడి చేసింది మంత్రి మంత్రి కార్యకర్తల అనుచరుల కింది స్థాయిలో ఉన్న పోలీసుల సరే నేను చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ పైన ఉందని చెప్పకుండా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా ఇటువంటి దాడులను ఎదుర్కొంటాం దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం ఇవ్వాలే కాదు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినాడే వీళ్ళ అయ్యాలు వీళ్ళ బాసులున్నాడే భయపడకుండా వచ్చిన వాళ్ళమ్మని కావాలని ఎదుర్కొని వచ్చిన మేము ఇప్పటికైనా వెంకటరెడ్డిని ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది ఇటువంటి ఆటవికమైన పనులు మాటలు చర్యలు మానుకోకపోతే కేటీఆర్ కాలు కూడా సమాధానంలో ఉన్నాడు సందీప్ రెడ్డి అడిగిండు నువ్వు మాట్లాడిన మాటలు తీద్దామా ఇదం నుంచి ఒక్కొక్క వీడియో రికార్డు తీద్దామా నువ్వు నీ బాసు నీకు మంత్రి పదవి ఇచ్చిన దానం చేసిన నీ బాసు రేవంత్ రెడ్డి మీరు మాట్లాడిన మాటలు తీద్దామా అన్నీ ఉంటాయి ప్రజలకు గుర్తు ఇప్పటికైనా కోమటి రెడ్డి ప్రవర్తన మార్చుకోమని హెచ్చరిస్తా ఉన్నాం తప్పకుండా దాని ప్రతిఫలం అనుభవించాల్సి వస్తుంది కూడా చెప్తా ఉన్నాం